చదువు రాదండి.
మరి చదువుకోవడం రానప్పుడు వాక్యం చదవలేరు కదా.
ఆ.
వాక్యం చదవకపోతే మనం ఆత్మీయంగా జీవించలేము.
వాక్యం చదువు ఆ.
ఆత్మీయంగా జీవించడానికి మనకు కావాలి ఆత్మీయ ఆహారము,
ఆ.
నాలుగవ దినమై దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాకనియు, పక్షులు భూమిపైన ఆకాశ
అలాగే ఆత్మీయ జీవ జలం. అదే దేవుని వాక్యం అని చెప్తుంది. ఆ వాక్యమే పుస్తకం రూపంలో కాకుండా ఇలా ఆడియో బైబిల్ రూపంలో తెచ్చాం.
ఆ.
విశాలములో ఎగురునుగాకనియు పలికెను.
చూసారా? ఇందులో వినొచ్చు, చదవనక్కర్లేదు. ఆన్ చేస్తే అలా వస్తుంది.
దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము
ఆ.
సౌండ్
ఆన్ అయింది,
జలములు సమృద్ధిగా పుట్టించిన.
ఆ.
ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించి భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
అలా వాక్యం వచ్చేస్తూ ఉంటుంది. పుస్తకాలు ఇది మారితే, ఇది ఇది ప్రెస్ చేస్తే పుస్తకాలు మారుతాయి.
ఆ అబ్బాయి చెప్తాడులేండి, నాకు తెలియదు
చీకటి. నిర్గమకాండము మొదటి
చూసారా?
అంతగా.
అధ్యాయం, లేవియాకాండము మొదటి అధ్యాయం, యెహోవా మోషే
అలా పుస్తకాలు మారుతాయి. ఇది నొక్కితే అధ్యాయాలు మారుతాయి.
ఆ.
లేవియాకాండము రెండవ అధ్యాయం.
అలా అధ్యాయాలు మారుతాయి.
ఒకడు యెహోవాకు నైవేద్యము చేయునప్పుడు అతడు అర్పించునది హోమముగా బలిపీఠము మీద
ఇది మా ఇది ప్రెస్ చేస్తే వచనాలు మారుతాయి.
అలవాటు అయిపోతుంది అయ్యారు.
ఓకే,
వార్తలు
అందులో ఒక భాగము
ఇది అక్కడికక్కడ ఆపాలంటే ఇది
కూడా అలవాటు అయిపోతుంది.
జ్ఞాపకార్థముగా దహింపవలెను.
నొక్కడమే
ఆ. అదే ఆగిపోదు.
పనిలో ఉన్నప్పుడు. మళ్ళా వినాలంటే మళ్ళీ అదే నొక్కడం.
ఆ నైవేద్య శేషము
మొత్తానికి ఆపేయాలంటే
మా వాక్యం అంటే నాకు ఇష్టమేనండి.
అతని కుమారులకు
వాక్యం అంటే నాకు ఇష్టం.
ఎక్కువ ప్రార్థన చేస్తుంది అయ్యారు.
మొత్తం మొత్తానికి ఆపాలంటే ఇది,
ఆ?
ప్రార్థన చేస్తుంది ఎక్కువ.
అది అతి పరిశుద్ధం.
ఆ.
మొత్తానికి ఆపాలంటే
ఆ.
తెల్లవారుజామున ప్రార్థన చేస్తుంది బాగా.
ఇది. దీనికి సోలార్ ప్యానెల్ విండో ఉంది.
ఆ. ఆయ్.
ఇలా ఎండలో పెడితే స్టూల్ మీద అదే ఛార్జ్ అయిపోతుంది.
ఆ. ఆ. ఆహా.
ఎండలో పెడితే ఛార్జ్ అయిపోతుంది. నువ్వు ఎండలో ఉండక నువ్వు డిశ్చార్జ్ అయిపోతావు.
ఆ.
ఇది పెట్టాలి, అది
అంటే నీరసం అయిపోతే నువ్వు ఎండలో ఉండకో, అదే పెట్టు అని అడుగుతున్నారు. ఆహా.
ఎండలో ఇది పెట్టాలి.
అది నోరు ఆగలేదన్నమాట.
నువ్వు నిన్ను పెట్టుకోకూడదు, నువ్వు నీళ్ళలో ఉండాలి, ఇది ఎండలో పెట్టాలి.
చెప్తాడుగా అక్కడ వాళ్ళ అబ్బాయి చెప్తాడండి.
అదిగోండి, బాబు చెప్తాడులేండి.
అలాగే ఫోన్ పిన్ ఉంటుంది, ఫోన్ పిన్ అది పెట్టి కూడా ఛార్జ్ చేయొచ్చు.
ఆ.
సో రోజు విను, ఆత్మీయంగా బలం పడు, మారు మనసు పొందు, రాజ్యానికి సిద్ధపడు. God bless you.